రాబోయే ఎన్నికల్లో తమ గెలుపు ఖాయమని చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చాలా నమ్మకంగా ఉన్నారు దీనికి కారణం ఏంటంటే జనాలంతా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడించడానికి రెడీగా ఉన్నట్లు రెండు పార్టీల నేతలు తరచూ చెబుతున్నారు ఎందుకు ఓడించాలని అడుకుంటున్నారంటే జగన్ ఆ ప్రజాస్వామిక విధానాలపై విసిగిపోయినట్లు చెబుతున్నారు జగన్ పాలనలో నష్టపోని వర్గమంటూ లేదని పదే పదే ఆరోపిస్తున్నారు వీళ్ళకి మద్దతుగా ఎల్లో మీడియా కూడా ఇదే విషయాన్ని పదే పదే ప్రచారం చేస్తుంది అయితే పై కారణాలన్నింటికి పైకి చెప్పే రాజకీయ కారణాలే అని అందరికీ తెలుసు కానీ అతడి కారణం వేరే ఉందని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి అదేమిటంటే పోయిన ఎన్నికల్లో వచ్చిన ఫలితాలే అని చెబుతున్నారు తమ్ముళ్ళు ఇంతకీ పోయిన ఎన్నికల్లో రెండు పార్టీల ఓటమికి రాబోయే ఎన్నికల్లో గెలుపు ఆశలకు ఏమిటి సంబంధం ఏంటంటే పోయిన ఎన్నికల్లో రెండు పార్టీలు విడివిడిగా పోటీ చేయడం వల్ల సుమారు నూట ఇరవై నియోజకవర్గాల్లో ఓట్లు చీలిపోయాయట వైసీపీకి వచ్చిన ఓట్ల కన్నా టీడీపీ జనసేనకు పోలైన ఓట్లు చాలా ఎక్కువట గాజువాక విజయవాడ సెంట్రల్ తిరుపతి భీమవరం లాంటి చాలా నియోజకవర్గాలను తమ్ములు ఉదాహరణలుగా చూపుతున్నారు కాబట్టి రెండు పార్టీలు కలిస్తే వైసీపీ పనైపోతుందని చంద్రబాబు పవన్ నిర్ణయానికి వచ్చారట అందుకనే రెండు పార్టీలు కలిసి పోటీ చేయాలని డిసైడ్ అయ్యాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమి తథ్యమని పవన్ బలంగా నమ్ముతున్నారు అయితే ఇక్కడ పవన్ చంద్రబాబు చిన్న లాజిక్స్ మిస్ అవుతున్నారు అదేంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు పార్టీలకు విడివిడిగా పడిన ఓట్లు కలిపి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ పడతాయని ఎలాగా అనుకుంటున్నారో అర్థం కావడం లేదు పడడానికి ఎంత అవకాశం ఉందో పడకపోవడానికి అంతే అవకాశం ఉంది ఆ రోజు పరిస్థితుల ప్రకారం అప్పట్లో ఓట్లు పడ్డాయి రాబోయే ఎన్నికల్లో అప్పటి పరిస్థితులను బట్టి ఓట్లు పడతాయి ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఆదరించిన జనాలు జగన్ పనితీరు చూసిన తర్వాత వైసీపీని ఓడిస్తారా అనే అనుమానాలు కూడా ఉన్నాయి సంక్షేమ పథకాలు అందుకుంటున్న లబ్ధిదారులపైనే జగన్ ఎక్కువగా ఆధారపడినట్లు అర్థమవుతుంది ఏదేమైనా చంద్రబాబు పవన్ మాత్రం పోయిన ఎన్నికల్లో తమకు పోలైన ఓట్లు మళ్లీ పడతాయన్న నమ్మకంతోనే పొత్తు పెట్టుకుంటున్నారు మరి ఏమవుతుందో చూడాలి